హలో అండి, హాయ్, అందరికీ నమస్కారాలు. నా పేరు సిరి అండి. నీకు ఎన్నిసార్లు చెప్పినా లైవ్లో ఉన్నప్పుడు డిస్టర్బ్ చేయొద్దని. హా, ఏం లేదండి, మా వారు నేను మా వారు ఎలా చెప్తే అలా మా వారు అన్నట్టే నేను అనుకుంటాను. నిజంగా మా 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 వారిని పల్లెత్తి మాట అనను. ఆ ఫ్రిడ్జ్లో బీట్రూట్ ఉంది, తీసుకొని కట్ చేయొచ్చు కదా, వచ్చి కూర పొయ్యి మీద పెడతా కదా, ఆ మాత్రం తెలియదా నీకు? మా వారికి నచ్చినట్టే నేను ఉంటాను. మా వారిని ఒక్క మాట అననండి నేను. మళ్ళీ ఏమనుకున్నా, ఇల్లు చక్కగా దూడ్చిన అన్నావు, ఏంది మరకలే పోలేవు. అవునండి, అయ్యయ్యో మీతో మాట్లాడుతున్న విషయమే మర్చిపోయాను. మా వారంటే చాలా దేవుళ్ళాంటోడు. దేవుళ్ళంటాడు మా నువ్వు దయ్యంలాంటోడు, శనిలాగా నాకు దాపరించినవు సాడీస్ మొక్కు. అయ్యయ్యో లైవ్లో ఉన్నాడు, మేము మర్చిపోయినాను. డైలాగ్ చెప్పి నీకు వస్తే మధ్యలో డిస్టర్బ్ చేస్తున్నాడు. మీ ఇంట్లో కూడా మీ హస్బెండ్లు ఇలానే ఉంటారా అమ్మాయిలు? జర చెప్పండి, ఇన్బాక్స్లో మెసేజ్ చేయండి ప్లీజ్.